We'll be right <laughs> back. అదే దాన్ని అందించే కార్యక్రమానికి కావాల్సినటువంటి మన రిపోర్టింగ్ సిస్టమ్ మానిటరింగ్ సిస్టం రివ్యూ సిస్టమ్ని జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్ తయారు చేయమని కోరుతున్నాను ఇది నా రెండవ జిల్లా ముందు అనంతపురం జిల్లాలో ఉన్నాను ఈ రెండు జిల్లాలో జిల్లా సైనిక్ వెల్ఫేర్ బోర్డు చైర్మన్గా నేను నేను ఉండడం నాకు చాలా గర్వకారణంగా ఉంది అలాగే చాలా సంతోషంగా కూడా ఉంది ఎలాగా మిమ్మల్ని చూసుకుంటారో మీ కుటుంబ సభ్యులందరినీ చూసుకోమని కలెక్టర్ గారికి మాకు ఈ బాధ్యతను అప్పగించారు ప్రతి కుటుంబ సభ్యులు మీరు సామాన్యులు కారు మీరు విశేషమైన ఒక కుటుంబం అంటే మీకు ఆ ధైర్యం ఉంది ఆ సాహసం ఉంది మీ పిల్లల్ని చదివించి మోటివేషన్ చేసి ఎక్కడో ఒక చోట వెళ్ళి చేయమని మీరు ఒప్పించారు వాళ్ళు అక్కడ పనిచేస్తుంటే మీరు దేశ సేవ చేస్తున్నారని ఆ ఒక్క ఫుల్ఫిల్మెంట్ అండ్ సాటిస్ఫాక్షన్తో మీరు మీ కుటుంబ సభ్యులతో ఇక్కడ ఉంటారు మిమ్మల్ని టేక్ కేర్ చేయమని మా ఊక్క చర్య చేయటం నాకైతే చాలా గర్వకారణంగా ఉంది అని తెలియజేస్తున్నారు ఈరోజు గత తెలియజేస్తున్నాను ఈరోజు గత సంవత్సరానికి మీ యొక్క ఫండ్కి ఇచ్చిన డబ్బు అంటే ఆర్మిడ్ ఫోర్సెస్ ఫ్లాగ్ డే అని మనం ఏంటి కలెక్షన్ చేస్తాము అందులో బాపట్ల జిల్లా ఆంధ్రప్రదేశ్లో రెండవ స్థానంలో ఉంది నంబర్ వన్ గుంటూరు నంబర్ టూ బాపట్ల సో ఈ రెండు జిల్లాకి జిల్లా శ్రైని వెల్ఫేర్ ఆమె కాబట్టి ఆమెకి నేను ప్రత్యేకమైన ప్రశంసలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలా మీ అందరికీ తెలియజేస్తున్నాం ఈ సంవత్సరం పదహారు పదిహేడు లక్షలు దాదాపు కలెక్ట్ చేస్తే నెక్స్ట్ ఇయర్ ఇరవై ఐదు లక్షల రూపాయలు కలెక్ట్ చేసి బాపట్ల జిల్లా నంబర్ వన్ జిల్లాగా ఉంటుంది అని మీ అందరికీ కూడా తెలియజేస్తుంది ఈరోజు స్పర్ష్ కార్యక్రమం అంటే ఒక ఆన్లైన్ పద్ధతిలో పెన్షన్ అందించే కార్యక్రమం గురించి అవగాహన మరియు మాజీ సైనికులకి ఉన్నటువంటి సమస్యలు ఫిర్యాదుల్ని సేకరించే కార్యక్రమానికి స్వతహా జిల్లా సైనిక్ వెల్ఫేర్ డైరెక్టర్ గారు బ్రిగేడియర్ గారు ఇక్కడ రావడం చాలా సంతోషకరం ఆయన ఆయనతో పాటు దీనికి సంబంధించినటువంటి అకౌంట్స్ ఆఫీసర్ కూడా రావటం మాజీ జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్లు మన జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్లు వీళ్ళ సంఘ సభ్యులు మరి ముఖ్యంగా అన్ని ఎక్స్ సర్వీస్ మ్యాన్ మరియు వాళ్ళ ఫ్యామిలీస్ మీ అందరికీ కూడా నేను నమస్కారం తెలియజేసుకుంటున్నాను చాలా మంచి కార్యక్రమం నేను సబ్ కలెక్టర్ ఉన్నప్పుడు అది ఎనిమిది సంవత్సరాల క్రితం అప్పుడు చాలామంది మాజీ సైనికుల కుటుంబ వాళ్ళు వచ్చేవాళ్ళు వాళ్ళు ఇచ్చే మనకిచ్చే డబ్బులో కూడా కొద్దిగా వాళ్ళకి వీళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది అవన్నీ కూడా అధిగమించి ఈరోజు ఆన్లైన్ పద్ధతిలో నేరుగా కుటుంబ సభ్యులకి ఇస్తున్నారు అంటే ప్రత్యేకంగా ఈ ఒక ఇనిషియేటివ్ గురించి డైరెక్టర్ గారికి ఆయన మొత్తం బృందానికి నేను ప్రశంసని తెలియజేసుకుంటున్నాను అలాగే అందులో చాలా కార్యక్రమాలు ఉన్నాయి డ్రోన్ అందజేయటం కంప్యూటర్స్ అందజేయటం ఆర్థిక సహాయం సబ్సిడీ ఇవన్నీ కూడా ప్రతి ఒక్క ఒక సహాయం ప్రభుత్వం నుంచి ఏమొస్తూ ఉంది అవన్నీ కూడా బాపట్ల జిల్లాలో తప్పనిసరిగా తప్పకుండా అందిస్తామని సభా సమ్ముఖంగా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నారు అదే